షెకెము అనే చోట యాకోబుకు ఒక సొంత ఇల్లు ఏర్పడింది. యాకోబుకు అక్కడి ప్రజల సంస్కృతి సభ్యతలు కొత్త. వారిని అనుసరించుకొని సరిపుచ్చుకొని వారితో సమాధానంగా ఉండాలి, తప్పదు. అయితే షెకెము మంచి స్థలం కాదు. యాకోబు అక్కడ అంతకాలం ఉండడం దేవునికి ఇష్టం లేదు. అవాంఛనీయ పరిస్థితులు ఇక్కడ యాకోబుకు ప్రతికూలంగా ఉత్పన్నమయ్యాయి. ఒకరోజు దీనా ఆ దేశపు కుమార్తెలను చూడడానికి వెళ్ళింది. షాలేము పట్టణం చూచి వద్దామని బయలుదేరింది. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచాడు, మానభంగం చేశాడు. పాపం పాపమే, దానికి నాగరికత పూత పూసి ప్రయోజనం లేదు. పాపము అనే మాటలో మధ్యాక్షరం పా. పాను తొలగించి చదవండి, అది పాము. పాపం పామే, కామం పాపం. షెకెము దీనాను చూడగానే అతనిలోని పశుత్వం, కామ వికారం ప్రకోపించింది. జంతువు నయం. కామోద్రేకంతో మనిషి అంతకంటే నీచుడైపోతాడు. అతని మనస్సు యాకోబు కుమార్తె అయిన దీనా మీదనే ఉంది. అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి, ఈ చిన్నదానిని నాకిచ్చి పెండ్లి చేయండి అని తన తండ్రి అయిన హామోరును అడిగాడు. నిజంగా దీనాను ప్రేమించి ఉంటే ఆమెను పెండ్లి కాకముందే మానభంగం చేసి అవమానపరుస్తాడా? కామవాంఛకు ప్రేమ అని పేరు పెట్టడం నేటి నాగరికత. ప్రేమ అవతలి వ్యక్తికి కీడు చెయ్యదు. షెకెము ప్రేమ కామాంధుని వాంఛ. ప్రేమ గుడ్డిది కాదు, కామం గుడ్డిది. తన కుమార్తెను షెకెము చెరిచాడని యాకోబు విని తన కుమారులు పశువులతో పొలములో ఉన్నందున వారు వచ్చే వరకు ఊరుకున్నాడు. ఇంతలో షెకెము అయిన హమోరు యాకోబుతో మాట్లాడడానికి అతని దగ్గరికి వచ్చాడు. యాకోబు కుమారులు ఈ సంగతి విని పొలములో నుండి వచ్చారు. షెకెము యాకోబు కుమార్తెతో శయనించి ఇశ్రాయేలు జనములో అవమానకరమైన కార్యం చేశాడు. అది చెయ్యరాని పనిగనుక ఆ మనుషులు సంతాపము నొందారు, బాధపడ్డారు, మనస్తాపం చెందారు. వారికి మిగుల కోపం వచ్చింది. ఆగబట్టజాలనంత కోపం వారిలో రెచ్చిపోయింది. తమ సోదరికి మానభంగం జరిగింది, సరే, ఆ వ్యక్తి పారిపోలేదు, ఆ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు గదా. ఈ విషయంలో దురభిమానం, ప్రతీకార వాంఛ తగదు. అది దేవుని బిడ్డల లక్షణం కాదు. యాకోబు తన కుమారులకు ఇదంతా చెప్పి ఆలోచిద్దామనుకున్నాడు. వారిప్పుడు ఆలోచించే స్థితిలో ఉంటేనా?
యాకోబు కుమారులకు సమాధానం తెలియదు, యుద్ధం చేయాల్సిందే అంటున్నారు. వారి విధానం శాంతి కాదు, సమరం. యాకోబు ఈ విషయం కొడుకులకు అప్పగించటం పొరపాటే. వారంతా ఒక కొలిక్కి తెస్తున్నారు. హామోరు స్వయంగా యాకోబు దగ్గరికి వచ్చాడంటే దీనాను తన ఇంటి కోడలుగా స్వీకరించడానికి ఇష్టపడుతున్నాడు గదా. దీన్ని గురించి ఇంత రాద్ధాంతం చేయడం దేనికి? హామోరు ప్రతిపాదనను యాకోబు వెంటనే అంగీకరించి ఉంటే బాగుండేది. వీరు సృష్టించిన ఈ అలజడి దేవునికిష్టం లేదు. దౌర్జన్యం దేవుని విధానం కానే కాదు. హామోరు వారితో అన్నాడు, షెకెము అనే నా కుమారుని మనస్సు మీ కుమార్తె మీదనే ఉన్నది. దయచేసి ఆ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వండి, మాతో వియ్యమందండి. మీ పిల్లలను మాకియ్యండి, మా పిల్లలను మీరు పుచ్చుకోండి. మా మధ్య నివాసముండండి. ఈ దేశం మీ ఎదుటే ఉన్నది. ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకోండి. అవిశ్వాసులతో వియ్యమందటం మంచిది కాదు, గాని ఎక్కువ కీడు కలగకుండా ఇదే మార్గం. ఈ పెండ్లికి ఒప్పుకొని దీనాను షెకెముకు ఇచ్చేయడం సరైన పద్ధతి. షెకెము కూడా అంటున్నాడు, మీ కటాక్షం నా మీదికి రానియండి, మీరేమి అడిగితే అది ఇస్తాను. ఓలి కట్నం ఎంతైనా అడగండి, మీరు అడిగినంత ఇస్తాను. ఆ చిన్నదాన్ని నాకిచ్చి పెళ్లి చేయండి. ఈ విధంగా షెకెము దీనా తండ్రిని ఆమె సహోదరులను ప్రాధేయపడి అడిగాడు. ఇదంతా విన్నప్పుడు యాకోబు అర్థం చేసుకుంటున్నాడు, ఈ స్థలం విడిచిపెట్టి వెళ్లడం మంచిది, అదే దేవుని చిత్తం. ఈ ప్రజలతో కలిసిపోవడం దేవుని సంకల్పానికి వ్యతిరేకం. అయితే తమ సహోదరి అయిన దీనాకు అతడు మానభంగం చేసినందున యాకోబు కుమారులు షెకెముకు అతని తండ్రి అయిన హామోరుకు కపటముగా ప్రత్యుత్తరమిచ్చారు. అన్నారు, మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనని వానికి మా సహోదరిని ఇయ్యలేము, అది మాకు అవమానం. ఈ కపటపు మాటలను యాకోబు వెంటనే ఖండించి ఉండాల్సింది. కుటుంబానికి తాను నాయకుడు గదా, తనే నడిపించాలి. కాని యాకోబు కొడుకులకు ఈ విషయం అప్పగించి గొప్ప తప్పు చేశాడు. యాకోబు కొడుకుల ధోరణి చూడండి. తమ సోదరిని మానభంగం చేయడం తప్పు అని పలకరు, సున్నతి అంటూ మత సంబంధమైన మాటలు చెబుతున్నారు. వీరికి మతాచారం ఉందిగాని పాపాన్ని పసిగట్టే మనస్సాక్షి లేదు.
నిర్గమకాండం పన్నెండో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. సున్నతి పొందిన పరాయివాడు కూడా స్వదేశంలో పుట్టిన వానితో సమానం. ఇది ధర్మశాస్త్రం. మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మావలి ఉంటే సరి, అప్పుడు మీ మాటకు ఒప్పుకుంటాము. మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసిస్తాము. అప్పుడు మనము ఏకజనమవుతాము. మా మాట విని మీరు సున్నతి పొందకపోతే మా పిల్లను తీసుకొని పోతాము. సోదరీ సోదరులారా, ఈ వ్యవహారం చూడండి ఎంతవరకు పోయిందో. ఆ మధ్య ఒక యువకుడు యువతి మా దగ్గరికి వచ్చారు. ఆ అమ్మాయి అంటోంది, అతడు క్రైస్తవుడైతేనే గాని నేను అతణ్ణి పెళ్లాడను. అతడు సరే అన్నాడు. సరే అని తలుగుపాడు. అంతేగాని అతడు క్రీస్తునందు రక్షణానుభూతి పొందినవాడు కాడు. పెళ్లి కోసం సరే అన్నాడు. అయితే మేము సరే అనలేదు, ఈ పెళ్లి చెయ్యము అని ఖండితంగా చెప్పాం. వారు మరోచోట పెళ్లి చేయించుకొని ఉంటారు గాని అతని అసలు రంగు పెళ్ళయ్యాక త్వరలోనే బయటపడుతుందని మాకు తెలుసు. యేసును స్వకీయ రక్షకుడుగా అంగీకరించిన అనుభవానికి మించినది మరేదీ లేదు అని మనవి చేస్తున్నాము. యాకోబు కొడుకులంటున్నారు, సున్నతి చేయించుకో అంతే. అది విశ్వాసమనిపించుకోదు. మతాచారానికి ఆమోదం చూపినంత మాత్రాన అది విశ్వాసం కాదు. నీవు క్రీస్తునందు విశ్వాసముంచితే నూతన సృష్టివి అవుతావు. నీలో ప్రవర్తన పరివర్తన వస్తుంది. యాకోబు కుమారులు పెట్టిన షరతుకు షెకెము అతని తండ్రి హమోరు అంగీకరించారు. ఆ చిన్నవాడు యాకోబు కుమార్తె యందు ప్రీతిగలవాడు కనుక అతడు సున్నతి చేయించుకోవడానికి తడవు చేయలేదు. షెకెము తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు. ఈ యువకుడు మర్యాదగా హుందాగా ప్రవర్తిస్తున్నాడు. హమోరు అతని కుమారుడైన షెకెము తమ ఊరి గవిని వద్దకు, అనగా పురద్వారము వద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడారు. ఈ మనుష్యులు మనతో సమాధానముగా ఉన్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారము చెయ్యనీయండి. ఈ భూమి వారికి చాలినంత విశాలమై ఉన్నది గదా. మనము వారి పిల్లను తీసుకుందాం, మన పిల్లలను వారికిద్దాం. అయితే ఒకటి, ఆ మనుష్యులు సున్నతి పొందినవారు. అలాగే మనము కూడా మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందితేనే గాని మన మాటకు వారు ఒప్పుకోవటం లేదు. అప్పుడే వారు మన మధ్యలో నివసిస్తారు, ఏకజనముగా ఉంటారు, మనలో కలిసిపోతారు. వారి మందలు, వారి ఆస్తి, వారి పశువులన్నీ మనవి అవుతాయి గదా. ఏదేమైనా మనం వారి మాటకు ఒప్పుకుందాము, అప్పుడు వారు మనలో నివసిస్తారు. హమోరు అతని కుమారుడైన షెకెము చెప్పిన మాట అతని ఊరి పురద్వారము గుండా వెళ్లేవారంతా విన్నారు.
వారిలో ప్రతి పురుషుడు సున్నతి చేయించుకుంటాడు. వివాహం ద్వారా వారిదంతా వీరిదే అవుతుందని ఆశించారు. లౌకిక ప్రయోజనాల కోసం మతాన్ని ఎరగా పెట్టటం హేయం, నీచం. రక్షణ లేనివారు సంఘ సభ్యులమని సగర్వంగా చెప్పుకున్నట్లే ఇది కూడా హాస్యాస్పదం. అప్పుడు షిమ్యోను, లేవి ఏం చేశారనుకున్నారు? ఆ ఊరి వారినందరినీ హతం చేశారు. మూడో రోజు వారింకా సున్నతి వల్ల బాధపడుతూ ఉండగా యాకోబు కుమారులలో ఇద్దరు, అనగా దీనా సహోదరులైన షిమ్యోను, లేవి తమ కత్తులు చేబూని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపారు. ఇది మోసం, కపటం. షిమ్యోను, లేవి వీరిద్దరూ దీనాకు స్వంత సహోదరులు. వారిలో ప్రతీకార వాంఛ ఎక్కువ. కక్ష సాధింపు చర్యకు పూనుకున్నారు. ఎట్టి కారణం చేతనైనా ఇలాంటి పాశవిక చర్యకు వారు దిగజారకూడదు. ఊరివారిని ఈ విధంగా ఊచకోత కోయటం ద్వారా తమ కుటుంబానికి అప్రతిష్ట తెచ్చిపెట్టారు. వారు హామోరును అతని కుమారుడైన షెకెమును కత్తివాతకు గురిచేసి చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని పోయారు. తమ సహోదరిని చెరిచినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను, పశువులను, గాడిదలను, ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తూ తీసుకొని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలో ఉన్నదంతా దోచుకున్నారు. యాకోబు కుమారులందరూ ఈ దుష్కార్యానికి ఏకమయ్యారు. యాకోబు పిల్లలకు ఈ దౌర్జన్యం, పరద్రవ్యాపేక్ష తగదు. వంశప్రతిష్టను మంటగలిపారు. లాబాను ఇంట వీరు నేర్చుకొని వచ్చిన కుసంస్కృతి ఇది. యాకోబు షిమ్యోనును లేవీని చూచి అన్నాడు, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలో పెరిజ్జీయులలో నన్ను అసహ్యునిగా చేశారే. నా జనసంఖ్య కొంచెమే. వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపుతారు. నేను నా ఇంటివారు నాశనమవుతాము. నా పేరు చెడగొట్టారర్రా అంటూ షిమ్యోనును లేవీని యాకోబు తిడుతున్నాడు. వారు చేసిన పాపానికి వారిని గద్దించటం లేదు. పాపం యొక్క భయంకరత్వాన్ని చూడలేము. ఏదో మన పేరు పోయిందని, నలుగురిలో అవమానమైందని ఏడవటం వేషధారుల లక్షణం. అందరూ ఏమనుకుంటున్నారు అనే దానిమీద మన జీవితాన్ని కట్టుకోలేము. దేవుడు ఏమనుకుంటున్నాడు, ఏమంటున్నాడు అనే దాన్ని బట్టి మన జీవితం రూపు సంతరించుకోవాలి.
నీవు దేవుని బిడ్డవు గనుక ఈ పని చేయవచ్చా చేయకూడదా అని ఆలోచించాలి. ప్రజాభిప్రాయం కోసం సత్యాన్ని రాజీ పెట్టకూడదు. యాకోబుకు శారీరక వయస్సు ఎక్కువే అయినా ఆధ్యాత్మికంగా ఇంకా ఎదగవలసి ఉంది. వీరు తమను తాము సమర్థించుకుంటున్నారు. వేశ్య ఎడల జరిగించినట్లు మా సహోదరి పట్ల వారు ప్రవర్తించవచ్చునా? అవును, అలా జరిగించకూడదు. మీ చెల్లెలి మీదే గనక మీకంత ప్రేమ ఉంటే ఆ అమ్మాయిని షెకెముకిచ్చి వెంటనే పెళ్లి జరిగించాలి. ఇప్పుడు మీ సోదరికి మీరు ఎక్కువ కీడు చేసిన వారయ్యారు. ఆమెను మీరే వేశ్యగా చేసి విడిచినట్లయింది. ఆలోచించారా? పైగా ఇది సాకుగా తీసుకొని మూక ఉమ్మడిగా అందరి గొంతులు కోస్తారా? ఇదెక్కడి న్యాయం? నేటి పాఠం రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదివి ముగిస్తాము. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యండి. పగ తీర్చటం నా పని, నేనే ప్రతిఫలమిస్తాను అని ప్రభువు చెబుతున్నాడని రాయబడి ఉంది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహమియ్యి. అలాగు చేయటం వలన అతని తలమీద నిప్పులు కుప్పగా పోస్తావు. కీడు వలన జయింపబడక మేలుచేత కీడును జయించు. దైవాశీస్సులు. ఆమేన్.